హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్గా బూరెలు అయితే చేస్తున్నాను. గోధుమ పిండితోనే చేస్తున్నానండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ కప్పుతో నేను 2 కప్పుల దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో ఒక పావు కప్పు దాకా ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. సన్న రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు దాకా జొన్న పిండి తీసుకుంటున్నాను. జొన్న పిండికి బదులు మీరు బియ్య పిండి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలాగా ముందుగా కలిపేసుకుందాము. ఇలా కలిసిపోయిన తర్వాత నీళ్లు వేసుకొని మనము దోశ పిండి ఉంటుంది కదా, దానికన్నా ఇంకొంచెం చిక్కగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలాగ పిల్లలు అడిగినప్పుడు వెంటనే ఇలాగ చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎప్పుడైనా సరే రుచిగా కూడా ఉంటాయి. ఇంకొంచెం నీళ్ళు వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఒక పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాము కదా, ఇది పక్కన పెట్టేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయిన తర్వాత హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా బాగుంటాయి. ఇవి వేడి మీద ఉన్నప్పుడే తింటే బాగుంటాయి. అటు ఇటు తిప్పుకుంటా మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవిగోనండి, ఇలా వేగిపోయాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతావి కూడా అలాగే వేసుకుందాము. ఇవిగోనండి, ఈవినింగ్ స్నాక్స్గా బూరెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇలాగైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.